మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. Times Bhakti సబ్స్క్రైబర్స్కు అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు. ఇప్పుడే ఈ వీడియో చూసేటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. తప్పకుండా ఎన్నో అద్భుతమైనటువంటి వీడియోలు మీకు అందించేటువంటి క్రమంలో మా యొక్క Times Bhakthi. సో ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. పితృదోషము అనేటువంటిది కానీ, లేదా రాహు కేతువు దోషాలు ఉండేటువంటి పరిస్థితి కానీ, ఇలాంటివి, లేదా మనకు దృష్టి దోషాలు అనేటువంటివి కూడా ఎక్కువగా కూడా మనము వింటూ ఉంటాం. మరి ఈ రాహుగ్రహ దోషము కానీ, కేతుగ్రహ దోషము కానీ, లేదా పితృదోషాలు అనేటువంటివి ఏ విధంగా ఉంటవి, అవి మనకు చెప్పి వస్తావా, ఎట్లా ఉంటవి అనేటువంటి సందర్భంలో జాతకంలో సూర్యుడు శనైశ్వరుడు పరస్పరం చూసుకున్న ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్న మనకు పితృదోషం అనేటువంటిది ఏర్పడుతుంది. అది ఉండేటువంటి స్థానాలను బట్టి ఉంటుంది. పంచమ భావమా, నవమ భావమా, ద్వితీయ భావమా, ఏ ఏ భావములో ఉంటే ఆ భావానికి సంబంధించినటువంటి మైనస్ వాతావరణం అనేటువంటిది మనకు ఏర్పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా మరి దానికి సంబంధించి కొన్ని కొన్ని సంఘటనలు, ఇప్పుడు నిద్రలో తరచూ పాములు వస్తూ ఉంటే తప్పకుండా సర్పదోషం ఉంది అని మనము నివారణ చేయించుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా మనము తినేటువంటి అన్నములో, ప్రసాదములో కానీ, టిఫిన్లో కానీ వెంట్రుకలు వస్తే, ఇది గుర్తుంచుకోండి, మరలా చెప్తున్నాను, మనము భుజించే ఆహారంలో ఎందులోనైనా తరచూ కూడా వెంట్రుకలు రావడాన్ని పితృదోషంగా మనము పరిగణంలోకి తీసుకోవాలి. కనుక తరచూ వెంట్రుకలు మనం తినేటువంటి ఆహారంలో వచ్చిన దీన్ని పితృదోషంగా పరిగణనలోకి తీసుకొని మరి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి అని అనుకుంటే వీడియో చివరి వరకు కూడా మనము చూద్దాం. మరొకటి ఇంకోటి దృష్టి దోషం. దృష్టి దోషం ఉన్నా కూడా మనకు ఈ యొక్క వెంట్రుకలు తరచూ కూడా తినేటువంటి అన్నంలో వస్తూ ఉంటాయి.
ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే రాహు దోషము ఉన్నా, కేతువు దోషం ఉన్నా కూడా, పితృదోషాలున్నా కూడా మనకు ఈ యొక్క వెంట్రుకలు అనేటువంటివి తారసపడుతూ ఉంటవి. రాహు కాలములో అంటే రాహువుకు సంబంధించినటువంటి ఈ యొక్క దశ అంతర్దశలో జరుగుతూ ఉంటే హై రేంజ్లో మనకు కష్టాలు అనేటువంటివి ఎదురవుతాయి. ఇక్కడ అది మంచి స్థానంలో ఉంటే హై రేంజ్లో మనం డెవలప్ అవుతాం. అది కొంచెం డౌన్ ఫాల్, కొంచెం ఇబ్బందికరమైన సంఘటనలో ఉంటే చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి పవర్ను అది జనరేట్ చేస్తుంది. అట్టి సమయంలో ప్రతిరోజు ఇంట్లో ధూపము అనేటువంటిది ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రం ఏ ఇంట్లోనైతే ధూపం వేస్తారో రాహుకు సంబంధించినటువంటి ఎనర్జీ అనేటువంటిది మీకు అది నెగిటివ్గా ఉన్నా కూడా పాజిటివ్గా మారుతుంది. ఇక మీరు ఏం చేస్తారు అంటే ముఖ్యంగా కూడా ఈ యొక్క దృష్టి దోషము ఉండే సందర్భాలలో ఆంజనేయ స్వామికి సింధూరార్చన, తమలపాకులను సమర్పించి ఆ యొక్క సింధూరాన్ని ప్రతిరోజు కూడా మీరు బొట్టుగా పెట్టుకోవాలి 41 రోజులు. దీని వలన ఈ దృష్టి దోషము తొలగిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాహువు రిలేటెడ్ ధూపం వేస్తూ అన్నదానాన్ని, ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే అక్కడ మీకు సంబంధించినటువంటివి సహాయం చేస్తూ ఉంటాయి. ఇక మూడవ పాయింట్ ఏమిటి అంటే పితృదోషము. అదే మనకు ఈ యొక్క పితృదోషాలు ఉండేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా కూడా మీరు అన్నం తినేటప్పుడు ఒక ముద్దను తీసి పక్కన పెట్టేసి చక్కగా పితృదేవతలను తలుచుకుని అన్నం ముద్ద పక్కకు పెట్టేసి దానిపై నీళ్లు చల్లి చుట్టూ కూడా నీరు తిప్పేసి నమస్కరించుకోండి. అటు పిమ్మట మీరు భుజించేటువంటి ప్లేట్లో ఆహార పదార్థాలు పెట్టుకొని వాటిపై కూడా నీళ్లు చల్లి చుట్టూ కూడా నీరు తిప్పుకొని చక్కగా కూడా మీరు ఆ విధంగా భుజించడం వల్ల ఈ పితృదోషాల నుండి తొలగిపోతారు. అదేవిధంగా ఈ యొక్క 1 వీక్ నుంచి 11 డేస్లోనే మీకు ఆ రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది. All the best.